కానీ ఇక్కడ స్పెషల్ మెన్షన్ కేకే ఆబ్వియస్లీ మార్క్రమ్కి ఇవ్వాల్సిందే. ఏ విధంగా అయితే ఆడాడో వర్సెస్ ఇండియా అంత గొప్ప రికార్డ్స్ లేకుండే గతంలో, కానీ ఇక్కడ బ్రిలియంట్ సెంచురీ స్కోర్ చేశారు తను.
Yeah, very good century. And ఎప్పుడు కూడా మార్క్రమ్ టాలెంట్ పైన ఒక రిమార్క్ ఏంటంటే ఆ టాలెంట్కి తగ్గన్ని రన్స్ కొట్టలేదు అని చెప్పి.
Correct
But first century against India, it will be very special, very memorable. కొన్ని అవకాశాలు వచ్చాయి, బట్ ఈ ఫ్యాంటాస్టిక్ బ్యాటింగ్ చేశాడు. న్యూ బాల్తో చక్కగా ఆ ఇన్నింగ్స్ని ఎట్లా ప్లేస్ చేసుకున్నాడో చూడొచ్చు. దాని తర్వాత లైక్ ప్రాపర్ క్రికెట్ ఆడాడు. అదృష్టం తన వైపు కొంచెం కలిసి వచ్చింది. ఈవెన్ ఎయిటీస్లో ఆడుతున్నప్పుడు కూడా ఇన్సైడ్ ఎడ్జెస్ వచ్చాయి, బౌండరీస్ రావటం చూసాం. It's part of the game and opportunity ఇక్కడే వచ్చింది. దాని తర్వాత అక్కడ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. Yeah, he'll be very happy. Century కొట్టి టీం గెలిచింది అని అంటే అఫ్ కోర్స్ ఎవరికి హ్యాపీనెస్ ఉండదు. So ninety eight balls hundred and ten and ఇంకా చాలా ఉంది. రాబోతున్నటువంటి వరల్డ్ కప్కి కూడా తను చాలా ఇంపార్టెంట్ ప్లేయర్ సౌత్ ఆఫ్రికా వైపు నుంచి కనుక చూస్తే.
కరెక్ట్.
And it's a very special century from Markram.